మహేశ్వరం నియోజకవర్గ బడంగ్పేట్ మండల రెవెన్యూ కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రమాదేవి ఆధ్వర్యంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి సుమారు 8 నెలలు గడుస్తున్న ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని నిరసిస్తూ మండల రెవెన్యూ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గర.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి జనాలని అందరినీ మోసం చేసిర్రు. అందరం వేస్తేనే ఆయన ముఖ్యమంత్రి అయ్యి అందులో కూర్చుండు కుర్చీ మీద. అసలు 6 గ్యారంటీలు అని కూడా ఒకటి కూడా అమలు చేయలేదు. మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టిండు, మొత్తం కొట్టుకుంటురు జనాలు, అంతా ఆగమాగం ఉంది పరిస్థితి. జీరో బిల్ అన్నాడు, అది కూడా రాలేదు. కళ్యాణ లక్ష్మి అన్నారు, అది రాలేదు. తులం బంగారం అని చెప్పిర్రు, అది రాలే. స్టూడెంట్స్ కూడా స్కూటీ అని చెప్పిర్రు, అది కూడా లేదు. ఒక్కటి కూడా గ్యారంటీ ఏమీ చేయలేదు ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి జనాలను అందరినీ మోసం చేసిండు ఆయన. లేడీస్ కూడా 2,500 ఇస్తామని చెప్పిండు, వాళ్ళకు కూడా ఏమి కూడా అకౌంట్లో కూడా ఏమి ఇయ్యలేదు అసలు. కూడా ఏమి ఇయ్యలేదు, పింఛన్ లేదు. రేషన్ కార్డులు అన్నారు, అది లేదు. గ్యాస్ అన్నారు, గ్యాస్ 500కే ఇస్తామని చెప్పారు మహిళలకు, అది కూడా లేదు. జీరో అకౌంట్ కరెంట్ బిల్ అన్నారు, అది లేదు. చాలా అసలు అందరం వేసి అందరం గెలుస్తేనే, అందరూ ఓట్లేసి గెలుస్తేనే ముఖ్యమంత్రి ఆయన కుర్చీలో కూర్చొని జనాలను కూడా ఎవరిని పట్టించుకోకుండా అంత ఆగమాగం పరిస్థితి ఉంది. కాంగ్రెస్ మేము ఎందుకు ఓటేసినామని జనాలు అందరూ మోసపోతున్నారు. అది అమలు చేయాలని మెమోరాండం ఇచ్చినాం. ఇక్కడ హామీలు తొందరగానే అమలు చేయాలని మేము అది అమలు అయిన దాకా మేము పోరాడతామని బీజేపీ తరఫున మేము మహిళా మోర్చా తరఫున అమలు చేస్తామని మేము అనుకుంటున్నాం.
నమస్తే అండి. రంగారెడ్డి రూరల్ మహిళా మోర్చా తరఫున నేను స్టేట్ జనరల్ సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ. మహిళా మోర్చాలో మేము మొన్న కూడా ఒక అమ్మాయి రీసెంట్గా రేప్ జరిగింది, అది కూడా సెక్రటేరియట్కి వెళ్ళి ముట్టడి చేసినాము. అలాగే ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా ఇప్పటివరకు ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. 6 పథకాలు చెప్పిండు, 6 పథకాల్లో ఫ్రీ బస్ ఒక్కటి, అది కూడా సగానికే ఉంది, ఇంకా మొత్తం కూడా అమలు కాలేదు. అట్లనే 2500 మహిళలకు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. తులం బంగారం అన్నాడు, అది లేదు. 2500 స్కూటీ పిల్లలకు స్కూటీ ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. మళ్ళీ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, అది లేదు. కానీ మహిళల పట్ల ఆయన మరి ఎందుకు అంత వ్యతిరేకత ఉందో మాకు అర్థం కావట్లేదు. మహిళలు రోజు రోజు కూడా చిన్న పిల్లల కాడికైనా పెద్ద ఆడవాళ్ళు కూడా మహిళలను కూడా చూడకుండా రేప్ కేసులు చాలా జరుగుతున్నాయి. మహిళల పట్ల అసభ్యకరంగా కూడా జరుగుతుంది. డ్రగ్స్ చిన్నపిల్లలు అక్క చెల్లాని కూడా లేకుండా కాలేజ్ పిల్లలు మాత్రం చాలా డ్రగ్స్కు అలవాటు పడ్డారు. ఇదంతా కూడా కొంచెం ఆయన గుర్తు తెచ్చుకొని చేస్తే బాగుంటుంది. ఆయన ఒక ప్రభుత్వంలా ఉండి కూడా ఆయన ఏం చేయలేకపోతుండు. ఇంత మహిళలు ఇంత సఫర్ అవుతుర్రు. ఈ కాంగ్రెస్ పాలన అంటే కాకీలు వాళ్ళు చెప్పినట్టు కూడా వాళ్ళు కూడా వినట్లేదు. మొన్న ముట్టడిలో కూడా ఆడవాళ్ళని చూడకుండా కూడా 600 మందికి పైగా రాష్ట్ర అధ్యక్షురాలు వాళ్ళందరినీ కలిపి సాయంత్రం 5 గంటల వరకు కూడా వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం. భోజనాలు కూడా సరిగ్గా లేదు, వసతి సరిగ్గా లేదు.
అట్లా మహిళలకు జరుగుతున్న ఈ అరాచకాలకు 6 నెలల్లో ఆయన 2000 స్కామ్ చేసిండు, 2000 కోట్ల అప్పు పెట్టిండు ఇప్పుడే. ఇంక ఈయన ఉంటే ఇంకా 5 సంవత్సరాలలో ఇంకా ఎంత అప్పు పెడతాడో, పుట్టే పిల్లల కడుపులో ఉన్న పిల్లలకు కూడా మొత్తం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.